Praise the Lord. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున మీకు అందరికి వందనాలు. ప్రియమైన వారులారా, బాగున్నారా? ప్రభు అయిన యేసుక్రీస్తు మహాకృపను బట్టి మేమందరం బాగున్నాం. అనేక దినముల తర్వాత, కొన్ని నెలల తర్వాత నేను మీతో ఇలాగున ఈ వీడియో ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని పంచుకోవడానికి దేవుడు కృప చూపించాడు. కొన్ని కారణాలు బట్టి నేను మీ మధ్యలో రాలేకపోయాను. అయితే ఈ దినంలో కూడా ఇలా కలుసుకోవడానికి దేవుడు కృప చూపిన విధానాన్ని బట్టి నేను ఎంతగానో దేవుని స్తుతిస్తున్నాను. అయితే ఈ మధ్యలో కొన్ని పరిణామాలను బట్టి దేవుని యొక్క వాక్యాన్ని పంచుకోవడానికి దేవుడు చూపించినటువంటి ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ప్రేమ. ప్రేమ. గడిచినటువంటి కొన్ని దినాల క్రితం మనకు భారతదేశంలో World Cup, women's sisters వాళ్ళు World Cup win అవుతూ వచ్చారు. అందులో దేవుని యొక్క నామ మహిమార్థమై అది దేవుని యొక్క నామము అనేక మందికి తెలియజేయబడుతూ వచ్చింది ఒక సహోదరి ద్వారా. దాని తర్వాత నేను ప్రార్థన చేస్తున్నప్పుడు, ప్రభువా, సువార్త అన్ని ప్రాంతాలకు వెళ్తూ ఉంది, సువార్త అయితే వెళ్తూ ఉంది, అనేక మంది యేసు ప్రభు దేవుడిని తెలుసుకుంటున్నారు కానీ అంగీకరించడం లేదు. అయితే దేవుని యొక్క సువార్త ప్రకటింపబడుతోంది యేసు ప్రభు దేవుడు అని చెప్పి. ఇంకా మీ యొక్క రాకడ ప్రభువా ఆలస్యం అవుతుంది, ఎందుకు కారణం అంటే, అందులో నేను గ్రహించినటువంటి ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, క్రైస్తవులైనటువంటి మనము నిజమైనటువంటి ప్రేమను, యేసు ప్రభు మనకు చూపించేటువంటి ప్రేమను మనము అనుభవిస్తూ ఇతరులకు ఆ ప్రేమను మనం పంచిపెట్టలేని పరిస్థితిలో మన మధ్యలోనే మనము అలా పరిస్థితిలో మనం జీవిస్తున్నాం. అయితే ఇందులో ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, మనము పరలోక రాజ్యము వెళ్తామా, పరలోక రాజ్యాన్ని మనము అర్హత పొందుకొని ఉన్నామా అని ఏంటంటే ఒక డౌట్గానే ఉంది. అందుని బట్టే దేవుని యొక్క రాకడ ఆలస్యం అవుతుందని నేను నా సొంత అభిప్రాయంగా నేను గ్రహించగలిగాను. అందులో భాగంగా ప్రభు మనతో మాట్లాడేటువంటి ప్రాముఖ్యమైనటువంటి మాట ఏంటంటే ప్రేమ. ఆ ప్రేమ గురించి మనం చూసినట్లయితే ప్రాముఖ్యమైనటువంటి మాట దేవుడు మనకిచ్చినటువంటి ఒక ఆజ్ఞగా ఇందులో మనం చూడగలుగుతున్నాం. అది యోహాను రాసిన సువార్త 13వ అధ్యాయము 34వ వాక్యం. మీరు ఒకరినొకరు ప్రేమింపవలెనని మీకు క్రొత్త ఆజ్ఞ ఇచ్చుచున్నాను. ఆ ఆజ్ఞ ఎలాంటిదంటే ఇక్కడ తెలియజేయబడుతుంది, నేను మిమ్మును ప్రేమించినట్టే మీరు ఒకరినొకరు ప్రేమింపవలెను. సాధారణంగా మన వాక్యంలో తెలియజేయబడేటువంటి ఆజ్ఞలో నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించు అంటాడు. అంటే దాని తర్వాత ప్రభు యోహాను ద్వారా, తన ప్రియమైన శిష్యుడు యోహాను, రొమ్మున ఆనుకున్నటువంటి యోహాను ద్వారా ఈ మాటలు తెలియజేస్తూ వచ్చారు. నేను మిమ్మల్ని ప్రేమించిన ప్రకారం మీరు ఒకరినొకరు ప్రేమించాలి. అంటే యేసు ప్రభు మనల్ని ఎలా ప్రేమిస్తున్నాడో ఆ రకంగా మనము ఇతరులను ప్రేమించాలి. ఈ వాక్యం ఇదివరకు నేను ఇంతకుముందు ఒకసారి నేను పంచుకున్నాను. మరలా దేవుడు ప్రేరేపించిన దాన్ని బట్టి నేను మాట్లాడుతున్నాను. మనం ఎలా ప్రేమించాలి?
దేవుడు మనల్ని ఎలా ప్రేమిస్తాడు? ఈ లోకంలో మానవులందరినీ ఆయన ప్రేమిస్తున్నాడు. మత్తయి రాసిన సువార్త 5వ అధ్యాయంలో మనం చూసినట్లయితే చివరి వాక్యాల్లో కొన్ని మాటలు రాయబడుతుంది. ప్రేమను గురించి తెలియజేస్తున్నారు. అక్కడ కొన్ని మాటలు ఉన్నాయి. ఆయన మంచి వారి మీదను చెడ్డవారి మీదను సూర్యుడు ఉదయింపజేస్తాడంట, వర్షాన్ని కురిపింపజేస్తాడంట. ఆయనకి ఏ భేదం లేదు, అందరినీ ప్రేమిస్తున్నాడు. నిన్ను ఎలా ప్రేమిస్తాడో పాపిని కూడా అలాగనే ప్రేమిస్తాడు. ప్రతి ఒక్కరిని ఆయన అలాగనే ప్రేమిస్తున్నాడు ప్రియమైన వారులారా. అయితే మనము ఆ ప్రేమను ఎరిగిన వారముగా, రుచి చూచిన వారముగా మనం ఇతరులకు ఆ ప్రేమను చూపిస్తున్నామా అనేటువంటి ఒక ప్రశ్నార్థకమైనటువంటి జీవితం మనం జీవిస్తున్నాం. ఒకవేళ ఈ వాక్యం విన్నటువంటి నీ జీవితంలో అలాంటి ప్రేమ ఉంటే, ఆ ప్రేమ ఎలా అనేది విషయాన్ని ఇతరులకు పంచిపెట్టేటువంటి ప్రేమ, యేసు ప్రభుని ఎరిగినటువంటి మనము యేసు ప్రభు ఎలా ప్రేమిస్తాడో అలా ప్రేమించే అనుభవంలోనికి మనం వెళ్దాం. ఒకవేళ మీరు అలా ప్రేమిస్తున్నట్లయితే ఆ ప్రేమను మీరు ఇతరులకు తెలియజేయండి. ఇలా మనం ప్రేమించాలని చెప్పండి. ఈ యొక్క ప్రేమను గురించి మాటలు పరిశుద్ధ లేఖనాల్లో ఉన్నటువంటి విషయాన్ని ఎవరు ఎక్కువగా చెప్పడం లేదు. ఎందుకంటే వారు ప్రేమించడం లేదు. సేవకులు తక్కువ మందే దాని గురించి, ప్రేమను గురించి తెలియజేస్తున్నారు. ప్రియమైన సహోదరా సహోదరి, ఈ యొక్క సమయంలో ఈ వాక్యం విన్నటువంటి నీ జీవితంలో నువ్వు కూడా అలాంటి ప్రేమ కలిగి, ఒకవేళ నేను అలా ప్రేమ కలిగి చేయాలని నేను ప్రయత్నం చేస్తున్నా, అందులో భాగంగానే ఈ వాక్యం మీతో పంచుకున్నా, మీరు కూడా అలాగన ప్రేమించి యేసు ప్రభు ప్రేమించిన ప్రకారంగా మనం ఒకరినొకరు ప్రేమిద్దాం. ఈరోజు ఆ ప్రేమను మనం కనుబరుద్దామా? ప్రార్థన చేసుకుందాం. ప్రియ పరలోకపు తండ్రి యేసయ్య, నీకు వందనాలు, స్తుతి స్తోత్రాలు. ప్రభా, ఈ సమయంలో ఈ వాక్యం విన్నటువంటి వారి జీవితంలో నీ ప్రేమను రుచి చూచిన వారంగా, నీవు ప్రేమించిన ప్రకారం ఇతరులను ప్రేమించే అనుభవం మాకందరికీ దయచేయండి. మా కుటుంబాలకు దయచేయండి, మా సంఘానికి దయచేయండి, మా స్నేహితులకు దయచేయండి. ప్రభా, ప్రతి క్రైస్తవుడు తండ్రి ఆ యొక్క నిజమైన ప్రేమను కలిగి ఇతరులకు ప్రేమిస్తే ఆయన నీ రాకడ సమీపం అవుతుంది. నీ రాకడ త్వరగా మీరు రాబోతున్నారు, మేము దాన్ని కలుసుకోబోతున్నాం. తండ్రి, ఆలస్యం ఎందుకంటే తండ్రి, ఈ ప్రేమను మేము చూపించడం లేదు, మా ద్వారా అనేక మంది ఆ ప్రేమను గుర్తెరగడం లేదు కనుక మా తప్పుని మేము ఒప్పుకుంటూ మీ వైపు చూస్తున్నాం. మమ్మల్ని మార్చినందుకే, వాక్యం ద్వారా మాట్లాడినందుకే, ఈ వాక్యం క్రియను జరిగించినందుకే నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ యేసు క్రీస్తు పరిశుద్ధమైన నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.